తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, తాండూరు నియోజకవర్గ నిరుద్యోగ యువతి యువకులకై గౌరవ తాండూరు శాసనసభ్యులు శ్రీ మనోహర్ రెడ్డి గారు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే సంకల్పంతో దాదాపు 2 నెలలుగా ప్రైవేట్ కంపెనీ వాళ్ళతోని సంప్రదింపులు జరిపి తాండూరు పట్టణం లోపల తేదీ 29 మే గురువారం నాడు శ్రీ వినాయక కన్వెన్షన్ హాల్లో మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి జాబ్ మేళా ద్వారా దాదాపు 10,000 మందికి ఉద్యోగ అవకాశాలు చేజిక్కుంకునే అవకాశం ఉంది. కాబట్టి తాండూరు నియోజకవర్గ నిరుద్యోగ యువతి యువకులు మరియు విద్యార్థులు, విద్యార్థులు ఎందుకంటున్నంటే SSC, intermediate, degree, PG pass అయిన ఎవరైనా కానీ వాళ్ళు అర్హులు. కాబట్టి వారు అందరూ కూడా సంబంధిత విద్యార్హతకు సంబంధించిన పేపర్లన్నీ తీసుకొచ్చి ఇట్టి జాబ్ మేళాలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ, అలాగే వయోపరిమితికి సంబంధించి 18 నుంచి 35 సంవత్సరాలు వయసు గల వాళ్ళు ఎవరైనా కానీ, అలాగే కొన్ని కంపెనీలో 40 సంవత్సరాలు కూడా వయోపరిమితి నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇట్టి సదావకాశాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా, నిరుద్యోగులందరూ కూడా, విద్యార్థులు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి వారికి పేరు పేరున కోరుకుంటూ, ఏదైతే 29వ తారీఖు జాబ్ మేళా రాబో జూన్ 2 తెలంగాణఆవిర్భావ దినోత్సవ కానుకగా గౌరవ శాసనసభ్యులు గారు నిరుద్యోగులకు కల్పిస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. ఇట్టి మహత్తర కార్యక్రమం తీసుకున్నందుకు, అలాగే ఏదైతే ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగిందో అందుకు అనుగుణంగా ప్రతి ఒక్క విషయం లోపల గౌరవ శాసనసభ్యులు గారు పనిచేసుకుంటూ పోతున్నందుకు వారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇట్టి మహత్తర కార్యక్రమం తీసుకున్నందుకు వారికి తాండూరు నియోజకవర్గ మరియు పట్టణ ప్రజల తరఫున నమస్సుమాంజలు తెలియజేస్తూ, రాబో రోజులు కూడా ఇలాంటి కార్యక్రమాలు గౌరవ శాసనసభ్యులు తీసుకోవాలని చెప్పి, అలాగే ఏవైతే ఇలాంటి అవకాశాలు ఉన్నాయో వాటిని అన్నిటినీ నిరుద్యోగులు, యువతి యువకులు అందరూ కూడా ఇట్టి అవకాశాన్ని పూర్తి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పేరు పేరున మనవి చేసుకుంటున్నాను.